కోసం పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్, జిందాబాద్. సిపిఎం జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిపిఎం జిందాబాద్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తిమ్మిరిగూడెం గ్రామంలో ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలతోని మాట్లాడుతున్నాం, సంభాషించాం. వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకోవటం జరిగింది. సిపిఎం పార్టీ బృందం ఇక్కడ ఈ గ్రామాన్ని సందర్శించిన సందర్భంగా వారు కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకురావటం జరిగింది. చాలా ముఖ్యమైనటువంటి సమస్యలు. మొదటిది ఏంటంటే, ఒక 50 సంవత్సరాల క్రితం ఇక్కడికి దాదాపు 50 కుటుంబాల వాళ్ళు వచ్చి ఇక్కడే నివాసం ఉంటూ, ఇక్కడే గ్రామం ఏర్పాటు చేసుకొని, ఇక్కడే చెట్టు పుట్ట కొట్టుకొని భూములు సాగు చేసుకొని సేద్యం చేసుకుంటున్నారు. దాదాపు 60 ఎకరాల భూమికి సంబంధించి ఇటీవల కాలంలో ఫారెస్ట్ అధికారులు ఈ ఆదివాసీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి, ఇబ్బందులకు గురి చేసి, అక్కడ ఉన్నటువంటి భూములు ఖాళీ చేయాలని, ట్రెంచ్లు కొడతామని, ఈ భూములు ఇక్కడ నుంచి మీరు ఖాళీ చేస్తే వేరే చోట ఇస్తామని ఇట్లాంటి మాటలు చెప్పి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితిని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. రెండోది, 50 ఏళ్ల నుండి సాగులో ఉన్నటువంటి భూములకి అటవీ హక్కుల గుర్తింపు చట్టం ప్రకారంగా పట్టాలు ఇవ్వవలసి ఉన్నప్పటికీ 3 దఫాలుగా సర్వేలు జరిగినా సరే పట్టాలు ఇవ్వకోకుండా నిలుపుదల చేశారు అని. తర్వాత పిల్లలు ఇక్కడికి వచ్చినాక పుట్టినటువంటి పిల్లలు వాళ్ళు చదువుకుంటున్నారు, కొంతమంది ఇక్కడ డిగ్రీ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సర్టిఫికెట్లు, కులం సర్టిఫికెట్లు లేనిటువంటి కారణంగా వారి యొక్క బంగారు భవిష్యత్తు నాశనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఉన్నత చదువులు చదువుకోకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కంప్యూటర్ యుగంలో ప్రజాస్వామ్య దేశంలో ఇటువంటి పద్ధతులు, అది ప్రజా వ్యతిరేక విధానం, దాంట్లో భాగంగా ఇది జరుగుతూ ఉంది. ఆ రకంగా మాకు వాళ్ళకి అన్యాయం జరిగింది అనేది. అంటే ప్రధానమైనటువంటి ఈ 3 సమస్యలు చూసినప్పుడు రాష్ట్రంలో, దేశంలో పాలనలో ఉన్నటువంటి పార్టీలు ప్రజల సంక్షేమం కోసం, ఆదివాసీల అభివృద్ధి కోసం ఉన్నాం అని చెప్పేటటువంటి పార్టీలు ఆ విధానాలు వాళ్ళకి వ్యతిరేకంగా తీసుకొచ్చి వాళ్ళకి నష్టం చేసి అన్యాయానికి గురి చేసి ఆదివాసీలను అడవుల నుండి దూరం చేసేదానికోసం, గ్రామాల నుండి దూరం చేసేదానికోసం చేస్తున్న ఈ ప్రయత్నాన్ని సిపిఎం పార్టీ సహించదు. వారికి హక్కులు సాధించి పెట్టేంత వరకు వారి తరపున ఉండి పోరాటం చేస్తాం, న్యాయబద్ధమైన పోరాటం చేస్తాం. కలెక్టర్ గారిని కలుస్తాం, పిఓ గారిని కలుస్తాం, ఉన్నతాధికారులందరినీ కలిసి తిమ్మిరిగూడెం గ్రామ ప్రజలకు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన ఈ భూ సమస్య, కులం సర్టిఫికెట్ల సమస్యని, అట్లాగనే పట్టాల సమస్యని పరిష్కారం చేసేదానికోసం సిపిఎం పార్టీ ఎల్లవేళలా ఈ గ్రామస్తులకు అండగా ఉంటుంది. అందరం కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పోరాటం చేసి ఈ సమస్యను సాధించుకోవడానికి గ్రామస్తులు కూడా సిద్ధంగా ఉండాలని సిపిఎం పార్టీగా వారికి విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. వారు ఎప్పటి నుండో సాగులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి, హక్కులు కల్పించాలి, ఫారెస్ట్ వేధింపులు ఆపాలి. ఆ రకంగా అక్రమ కేసులు పెట్టి బనాయించి జైళ్ళకు పంపాలని చూస్తే కనుక అది సరైన పద్ధతి కాదు, దాన్ని ఎదుర్కొంటామని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.